హాయ్ గాయ్స్, ఈరోజు మేము పప్పు చేసాం. పప్పు చేసినప్పుడు మేము తిన్నాం. తిన్నప్పుడు నాకు పప్పు అంటే చాలా ఇష్టం. మీకు పప్పు తింటారా?
పప్పు చేయడం కోసం నేను కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. దాన్ని 2 సార్లు మంచిగా వాష్ చేసుకున్నాను. ఏదైనా డస్ట్ కానీ లేదంటే దాంట్లో పొట్టు ఉంటుంది కదా, దానికి సంబంధించింది ఏది ఉండకుండా 2 సార్లు మంచిగా కడుక్కున్నాను అనమాట. ఆ కడిగిన వాటర్ని నేను పక్కన స్టోర్ చేసి పెట్టుకున్నాను. మళ్ళీ తర్వాత దాన్ని ఒక్కసారి వాష్ చేసి పెట్టుకొని అప్పుడు ఆ కుక్కర్లో వేసిన పప్పులో నేను 4 టమాటోలు, మీడియం సైజు వండివి 4 టమాటోలు వేసుకున్నాను అనమాట. టమాటో పప్పులో టమాటో ఎక్కువగా ఉందనుకోండి, దాని రుచి చాలా బాగుంటుందన్నమాట. టమాటో కొద్దిగా ఉంటే మీరు చింతపండు వేసుకోండి, అప్పుడు కూడా అది బాగుంటుంది. తర్వాత దీంట్లో నేను 4-5 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. దీంట్లో నేను కొద్దిగా కారం, ఎక్కువగా పచ్చిమిర్చి వేయడం కోసమని ఎక్కువనే వేసుకున్నాను. తర్వాత దీంట్లో పసుపు వేసుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి దీంట్లో తగినన్ని నీళ్లు పోసి కుక్కర్లో 2 విజిల్స్ తీసుకున్నాను అనమాట, కొంచెం మెత్తగా అవ్వడానికి. కుక్కర్ విజిల్ వెళ్ళేంత సేపట్లో నేను బాల్కనీలో ఉన్న చెట్లకి పప్పు కడిగిన వాటర్ని ఇస్తున్నాను అనమాట. ఇలా వేయడం వల్ల చెట్లకు మంచిగా న్యూట్రిషన్స్ అందుతాయి. కుక్కర్ విజిల్ వచ్చిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు వదిలేసానండి. అది విజిల్ పోవాలి, వేడి తగ్గితేనే ఓకే అనమాట. తర్వాత ఒక బాండి తీసుకొని దాంట్లో కొద్దిగా నూనె వేసి అది వేడి అయిన తర్వాత దాంట్లో నేను ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మీ దగ్గర ఎండుమిర్చి లేదనుకోండి స్కిప్ చేసేసి పచ్చిమిర్చి వేసుకోండి. ఇప్పుడు ఎలాగో ఎండాకాలం కాబట్టి 1 ఇయర్కి సరిపడా ఎండుమిరపకాయలు అయితే స్టోర్ చేసి పెట్టుకోండి, బెటర్. తర్వాత దీంట్లో కొద్దిగా ఫ్రెష్గా తెంపిన కరివేపాకు కూడా వేసుకున్నానండి. నేను దీంట్లో వెల్లుల్లి వేయడం మర్చిపోయాను అనమాట. దంచి పెట్టుకొని పిల్లలు పిలుస్తుంటే నేను మర్చిపోయి పోపు చేసేసాను. మీరు వెల్లుల్లి కానీ హింగ్ కానీ వేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. దీంట్లో తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని మనం ఏదైతే విజిల్ తీసి పెట్టుకున్నామో ఆ మిక్చర్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోండి, అంటే పప్పుకు తగినంత అనమాట. ఎక్కువగా సాల్ట్ అయిపోతుంది పప్పులో త్వరగా, అందుకని చెప్పి చూసి వేసుకోండి. నాకైతే ఒక 1.5 స్పూన్ సాల్ట్ పట్టింది. తర్వాత దీన్ని నేను కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలోనే తీసుకుంటున్నాను, ఎందుకంటే సమ్మర్ కాబట్టి కొంచెం లిక్విడ్ ఫుడ్ తింటే బాగుంటుంది అని. మనం పప్పు సపరేట్గా, టమాటో రసం సపరేట్గా అయితే పప్పు గట్టిగా చేసుకోవాల్సి వస్తుంది. నేను టమాటో పప్పు కాంబినేషన్ చేశాను కాబట్టి కొంచెం లూజ్గా చేసుకుంటే బాగుంటుంది. తర్వాత దీంట్లో నేను కొద్దిగా కారం వేసుకున్నానండి కలర్ కోసం. అలాగే టేస్ట్ కూడా కారం వేస్తే చాలా బాగుంటుందన్నమాట. దీని అన్నిటినీ ఒక 5 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత నేను ఆఫ్ చేసేసాను. చాలా అంటే చాలా టేస్టీగా టమాటో పప్పు వచ్చిందనమాట. మేబీ నా కూతురు అందుకే చెప్పుంటుంది పప్పు చాలా బాగుంది అని. నిజంగా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వంటకాల కోసం, గార్డెనింగ్ టిప్స్, అలాగే ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.